అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనములు. ఈరోజు అంశము యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి చేత పంపబడ్డాడు అనే విషయాన్ని మనం నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి చేత పంపబడ్డాడు? యోహాను సువార్త 5వ అధ్యాయము, యోహాను సువార్త 5వ అధ్యాయము 30 వచనంలో నా అంతటా నేనే ఏమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే నేను చేయకూడదును కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను కనుక నా తీర్పు న్యాయమైనది. యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, నేను అంతటా నేను చేయడానికి నాకు అధికారం ఏం లేదు. నేను వినున్నట్లుగా, నేను ఏదైతే ఒకరి దగ్గర వింటున్నానో ఆయన చెప్పినట్లుగా నేను తీర్పు తీరుస్తున్నాను. అలాగే నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే, ఎవరైతే నన్ను పంపాడో ఆయన ఏం చెప్పాడో ఆయన చెప్పిన ఆజ్ఞలు మాత్రమే నేను చేస్తున్నాను, కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను కనుక నా తీర్పు న్యాయమైంది అన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రావడానికి ఒక వ్యక్తి పంపి ఉన్నాడు. ఎవరో వ్యక్తి అన్న ఆలోచన మనం చేస్తే సృష్టికర్తైన దేవుడు యెహోవా దేవుడు ఆయనకి భూమి మీద పంపించడం జరిగింది. అలాగే యోహాను సువార్త 8వ అధ్యాయము 42 వచనం చూస్తే, యోహాను సువార్త 8వ అధ్యాయము 42 వచనం మనం చూస్తే, యేసు వారితో ఎట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను అన్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇశ్రాయేలు సమాజంతో యేసు వారితో ఎట్లను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. ప్రవక్తలందరూ కూడాను ఆ యేసుక్రీస్తు లోకానికి వస్తాడు, దేవుడు ఆయన పంపిస్తాడు, ఆయన ద్వారా క్రొత్త నిబంధన ఇస్తాడు అనే సందేశాన్ని ప్రవక్తల ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఇశ్రాయేలు మాత్రము ఈయన నమ్మడం లేదు. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, మీరు నిజముగా దేవుడు మీరు ప్రేమిస్తే, దేవుడు మీ తండ్రిని నమ్మితే మీరు నన్ను ప్రేమిస్తారు. ఎందుకు ప్రేమిస్తారు? లేఖనాలు నా గురించి ఆయన రాయించాడు కాబట్టి అవి నేడు నెరవేరి ఉన్నది, ఈయన వచ్చి ఉన్నాడని మీరు నమ్ముదురు, నన్ను ప్రేమిందురు. కాబట్టి మీరు నమ్మడం లేదు కనుక నన్ను ప్రేమించరు అన్నాడు. అలాగే రెండవ మాట మనం చూస్తే, నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను అన్నాడు. అంటే దేవుని యొద్ద నుండి నేను వచ్చాను తప్ప నా అంతట నేను రాలేదు అనే విషయం చెప్తున్నాడు. నా అంతట నేను వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపిన. ఎవరు పంపారు? తండ్రి అయిన దేవుడు ఈయన పంపాడు అనే విషయాన్ని కూడా క్లియర్ చేస్తున్నాడు. ఈ విషయాన్నే మళ్ళీ మనకి యోహాను సువార్త 17వ అధ్యాయంలో 3వ వచనం మనం ఆలోచన చేస్తే, యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనం మనం ఆలోచన చేస్తే, చూడండి అక్కడ, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును కామ నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటయే నిత్యజీవం అన్నాడు. ఎవరు పంపారో, ఈయన ఎందుకు వచ్చాడో అనే విషయము తేటపరచబడకపోతే ఆ వ్యక్తికి నిత్యజీవము వచ్చే ప్రసక్తి లేదు అనే విషయాన్ని యేసు ప్రభువే యోహానుకి తెలియజెప్పడంతో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో యోహాను గారు రాయడం జరిగింది. కాబట్టి చాలా స్పష్టంగా చెప్తున్నాడు, అద్వితీయ సత్యదేవుడు నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటే నిత్యజీవం. కాబట్టి తండ్రి ఎవరో కుమారుడు ఎవరో తేటగా తెలియకపోతే ఏ వ్యక్తి కూడాను నిత్యజీవం పొందే అవకాశమే లేదు. ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారంటే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా వచ్చినాడు అన్నాడని, యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడిగా మళ్ళీ వచ్చున్నాడని, ఆయన ఒక అపరిచితుల్లో విక్రమ్ గారు ఎలాగైతే త్రిపాత్రయం చేశాడో ఈయన కూడా త్రిపాత్రయం చేశాడని ఒక అపోహ కట్టుకథను లోకంలో తీసుకెళ్లారు. అదేమి కాదు, అది అవాస్తవాలు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి పంపాడు. కాబట్టి పంపినవాడు ఎవడో వచ్చినవాడు ఎవడో క్లియర్గా తెలియకపోతే అసలు నిత్యజీవం అని లేదు అనే సంగతి కూడా క్లారిఫైగా యేసుక్రీస్తు వారి స్టేట్మెంట్. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి పంపింది ఎవరంటే పరమందునటువంటి దేవుడు నిత్య సింహాసనం మీద కూర్చుంటూ పరమ తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు పంపించాడు అనే సంగతి శ్రోతలు నేటి క్రైస్తవ సమాజము, భూమి మీద దేవుని ఎరగని సమాజం కూడా ఎరగాలి. అలాగే యోహాను సువార్త మనం 20 అధ్యాయం 21 వచనం చూస్తే, యోహాను సువార్త 20 అధ్యాయం 21 వచనంలో, అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని పంపుచున్నాను వారితో చెప్పెను. తండ్రి ఏదైతే నాకు దేవుని సంకల్పాన్ని చిత్తాన్ని నెరవేర్చమని లోకానికి పంపాడో ఆ బోధ వినటువంటి మీరు కూడా లోకంలోకి వెళ్ళి చెప్పండి అని తాను ఏర్పాటు చేసుకున్నటువంటి 12 మంది శిష్యులకు ఈ సమాచారం తెలియజెప్తున్నాడు. ఆయన ఎలాగైతే ఈ లోకానికి పంపాడో ఆయన శిష్యులైనటువంటి అపోస్తులను కూడాను ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి పంపి ఈ సమాచారం చెప్పమన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ లేఖనాల్ని మీరు ఆలోచన చేయండి. ఆ బైబిల్లో ఉన్నాయో లేదో మీరు చూసి గమనించేసిందిగా ప్రభువైన మనం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద నేరుగా ఆయన తనంతట రాలేదు. పరమందున దేవుడు, సృష్టికర్త దేవుడు లోకాన్ని ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు లోకానికి పంపడం లేఖనాధారం ఉంది. దయతో మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియజెప్పండి. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వందనాలు.